అలసంద వడలు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎప్పుడు సాయంకాలం అయితే బజ్జీలు, పకోడీలు, గారెలే కదండోయ్. ఇలా అలసంద వడలు కూడా ఒకసారి ట్రై చేసేయండి నాలాగా. అలసందలు పొద్దున్నే నానబెట్టేసేయండి. సాయంకాలం 4ంటికి పిల్లలు వచ్చే టయానికి నానిపోతాయి. అలా నానిన అలసందల్ని నీళ్ళు లేకుండా వడగట్టేసుకొని మిక్సీ జార్లో బరకగా గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం సగం పక్కకు తీసుకొని మెత్తగా చేసుకోండి, సగమేం బరకగా చేసుకోండి. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి మొత్తం కలిపేసేయండి. తర్వాత లాస్ట్లో ఉప్పు వేసుకోండి. ఉప్పు మొదట్లోనే వేసుకుంటే నీరు నీరు అయిపోతుందన్నమాట, అందుకని. తర్వాత కాగిన నూనెలో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గారెల్లాగా ఒత్తుకొని వేసేయండి. పలుసగా ఒత్తుకున్నారనుకోండి కరకరలాడుతూ వస్తాయి. కొంచెం మందంగా ఒత్తుకున్నారనుకోండి పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయి. మీ ఇష్టం, మీకు ఎలా తినాలనిపిస్తే అలా చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు రెడీ అయిపోయినట్టే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండోయ్. నేనైతే ఇలా ట్రై చేశాను. నాకు రాదులేండి, మా నాన్నగారు ఎలా చెప్తే అలా చేశాను. చాలా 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 టేస్టీగా కుదిరినాయండి. మరి మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరినాయో నాకు చెప్పేసండి. ఇవన్నీ పల్నాడు ఏరియాలో సాయంకాలం పూట రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారండి, చాలా బాగుంటాయంట. చూడండి, మా నాన్నగారు తిని చూసి చెప్తున్నారు ఎలా ఉందనేది. సూపర్గా ఉందంట అది. మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ఓకేనా? ఈ అలసంద వడలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? బాయ్ అండి.